U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన ఆమె గురించి ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయింది. భారమంతా తల్లి మీద పడింది. కానీ ఆ తల్లి ముగ్గురు పిల్లల్ని కష్టపెట్టకుండా పెంచింది. కష్టాలు తప్ప సుఖాలు తెలియని ఆ కుటుంబం అంటే ఆ దేవుడు కూడా చిన్నచూపే అనుకుంటా. అందుకే తనకి రెండు చేతులు లేకుండా చేశాడు. అంగవైకల్యం తన శరీరానికే కాని తన మనసుకి కాదు అని ఇన్స్పిరేషనల్గా నిలిచింది స్వప్నిక. తన బొమ్మలతో పవన్ కళ్యాణ్ గారి అభిమానం పొందింది. చంద్రబాబు నాయుడు గారి సహాయంతో తన విద్యను కంప్లీట్ చేసుకుంది. తన గొప్ప మనసు అక్కడితో ఆగలేదు. నలుగురు పిల్లల్ని దత్తత తీసుకుని పెంచుతోంది. తన సేవలు మరింత ముందుకు వెళ్ళాలి అంటే చేయూత కావాలి అని మనల్ని ఆశ్రయించింది. Hit TV presents చేయూత.
మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. నాకు చిన్న ఏజ్లోనే కరెంట్ షాక్ తగిలి నాకు రెండు చేతులు నేను కోల్పోయాను. అక్కడ ఆడుకునే టైంలో మెయిన్ వైర్ తగిలేసింది. అందరు పిల్లలు కిందికి వెళ్ళిపోయి నేను అక్కడ పడిపోయి ఉన్నానంట. ఇట్లా సీకులు కూడా గుచ్చేసాయి. వీప్ పైన కూడా ఒక అరచేయి అంత ఉంటుంది, సీక్ గుచ్చేసింది. వన్ వీక్ ఆపరేషన్ చేయలేదు, మొత్తము కుళ్ళిపోయావంట ఇవన్నీ కూడా. అందరూ కూడా దీనంగా చూశారు. ఫస్ట్ అమ్మని ఏమన్నారంటే, ముగ్గురు పిల్లలు కదా, ఇద్దరు సరిపోతారు, ఈమెని చంపేయండి.
ఓ
ఏమీ లేని పొజిషన్లో ఉండి తినడానికి కూడా ఒక పూట అమ్మ పస్తుండి మాకు అన్నం పెట్టేది. సో ఇల్లు లేదు, చదువుకోవడానికి వీలు కాదు.
అంటే పిల్లలకి చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేదు తల్లి మనసు.
కేరింగ్ ఎట్లా అంటే మేడం, ఆ టైంలో అంత స్మెల్ వచ్చేసేదంట.
నేను భిక్షమెత్తుకోనైనా నా పిల్లల్ని పోషిస్తాను, ప్లీజ్ నాకెవరు దయచేసి అలాంటి ఉచిత సలహాలు ఇవ్వద్దు అనేసి ఫ్యామిలీ అందరికీ దూరంగా ఉన్నారమ్మ. సో మా అమ్మ ప్రేమే నన్ను బతికించింది. చాలా హ్యాపీ. ఇంత నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను అని అంటే అమ్మ.
అంతే కదా, అమ్మకు మించిన దైవం లేదు.
చాలా మంది స్ట్రగుల్ అవుతారు, ఎక్కడికి వెళ్ళినా స్ట్రాంగ్గా కనిపించాలి, నిన్ను చూసి ఒక నేర్చుకోవాలి, ధైర్యంగా ఉండాలి, నిన్ను చూసి ఏడ్చే రకంగా నువ్వు చేసుకోకు అని ధైర్యం చెప్పింది అమ్మ.
ఆ
అంటే ఏడిస్తే ఏమొస్తుంది ఫస్ట్
ఆ సూపర్. మిమ్మల్ని చూస్తే నాకే ధైర్యం వస్తుంది.
చేయాలి, అలాగే అలానే ఉండాలి ఎప్పుడు కూడా.
<laughs> సూపర్ అసలు. సో అమ్మ ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మకి ఫిట్స్ ఉంది మేడం. నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత చేతులు లేవు, ఎలా పెంచుతావు? ఒకవేళ సపోజు ఇప్పుడు ఇలా ఉంది, నువ్వు చనిపోయిన తర్వాత
బలహీనత మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది, బలం మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంతవరకు మీరు వచ్చారు.
నీ ధైర్యాన్ని దర్శించి దైవాలే తలదించగా.
ఆనందాలు కొత్త కొత్తగా వస్తాయి. మనం ఎప్పుడు ఆనందించిన విషయం ఈ రోజు ఆలోచిస్తే అంత ఆనందం కలగదు. కానీ పడిన బాధ ఈ రోజు మనం తలుచుకున్నా కూడా అదే బాధ కలుగుతుంది.
సరే నేను నోటితో రాస్తాను.
ఆ
అవయవం మనకు లోపం అయినా కానీ వేరే ప్లాస్టిక్ వీటిని వాడకుండా నేను ఎంతవరకు నా పని నేను చేసుకోగలను. అంటే అందం కోసం అని అన్నారు, అందం అనేది మనసులో ఉండాలి కానీ చేతుల్లో ఉంది అని ఫీల్ అవుతాను నేను ఎప్పుడు కూడా.
వావ్, <laughs> మీరు అసలు బ్యూటిఫుల్ గా ఉన్నారు.
Thank you.
మీకంటే మీ మనసు ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది.
ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి, నాలాగే ఉండాలి అందరూ అని నేను అనుకుంటాను.
ఆ ఏ సూపర్ అసలు. <laughs>
ఇండస్ట్రీ సైడ్ రావడానికి కారణం అన్నయ్య.
సూపర్.
ఇప్పుడు అందరూ కూడా మేడం మీరు పవన్ కళ్యాణ్ గారు బొమ్మేశారు కదా, వాళ్ళ చెల్లి కదా, ఎక్కడికి వెళ్ళినా కానీ అన్నయ్య పేరు బ్రాండ్ నా పక్కన.
ఆ
చిరంజీవి సార్ ఆర్ట్ వేశారు, మీరు డాన్స్ కూడా చేశారు, ఆ వీడియో చూశారు, మీరు కంపల్సరీ రావాలి అన్న.
ఆ
చాలా ఇన్స్పైర్గా నేను తీసుకుంటాను పవన్ కళ్యాణ్ అన్నని, చిరంజీవి అన్నని, చాలా మందిని ఇండస్ట్రీలో సహాయం చేసే విధానం వచ్చేటప్పుడు సోను సూద్ గారిని, లారెన్స్ మాస్టర్ని అలా చేశాను. నేను ఒక పాపను కూడా అడాప్ట్ చేసుకున్నాను మేడం.
స్వప్నిక రండి.
Thank you ma'am.
Hi, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను.
సూపర్.
సీరియల్లో చూడడమే, స్ట్రైట్ గా చూస్తానేమో అనుకోలేదు లైవ్ లో.
వావ్, నేను కూడా మీ వీడియోస్ అన్ని చూస్తాను కదా, so I'm very happy to.
Thank you ma'am, thank you.
Please కూర్చోండి.
Thank you.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
మీరు సూపర్.
Thank you ma'am.
నేను మీకు పెద్ద ఫ్యాన్ ని.
Thank you. మీకే నేను పెద్ద ఫ్యాన్ మ్యామ్.
అంటే ఒక డాన్స్ లవర్ గా చెప్తున్నాను, మీరు the best.
Thank you ma'am, thank you.
So ఎలా అసలు ఎలా మీరు డాన్స్ లో అంత ఇంట్రెస్ట్?
అమ్మ అమ్మ దగ్గర నుండి వచ్చేసింది డాన్స్.
వచ్చేసిందా?
అమ్మకి డాన్స్ అంటే ఇష్టం, నాకు కూడా డాన్స్ కూడా అలానే ఇష్టం.
ఓకే, ఓకే.
ముందుగా నా పేరు kovvada swapna, మాది శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో అందరూ సోషల్ మీడియాలో వీడియోస్ చేస్తూ స్వప్నిక అని పిలుస్తారు.
ఆ స్వప్నిక కాదు, నేను ఇప్పుడు మీకు స్వప్నికగా అందరికి అదే పరిచయం కదా, ఓకే,
అందుకే ముందుగా నా పూర్తి పేరు కూడా చెప్పేస్తున్నాను.
సూపర్, స్వప్న.
అవును, అందరూ స్వప్నిక అని గుర్తుపడతారు.
సూపర్. ఆహా, ఎలా వచ్చింది స్వప్నిక?
స్వప్నిక వచ్చేసి టిక్ టాక్ లో నుండి.
టిక్ టాక్ నుండి స్వప్నిక వచ్చింది.
ఆటా సందీప్ అన్నయ్య, జ్యోతిరాజ్ మా వదినమ్మ వీళ్ళిద్దరు కూడా అట్లా పిలిచేవారు. అది అట్లా అలవాటు అయిపోయింది అందరికి.
ఓహో,
సో వాళ్ళ ద్వారాగా ఆ చిన్న నేమ్ అనేది చేంజ్ అయింది.
సూపర్ సూపర్. సో మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు, మా చిన్న వయసులో. మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళమి, మగపిల్లలు లేరు. మా అమ్మ, నేను, అక్క, చెల్లి ముగ్గురు ఉంటున్నాము. నాకు చిన్న ఏజ్లోనే కరెంట్ షాక్ కొట్టేసింది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత బతుకు తెరువు కోసం హైదరాబాద్ తీసుకొచ్చారు అమ్మ. మా అమ్మని, అక్కని, చెల్లిని, నన్ను కూడా. సో అక్కడ ఏమైందంటే అమ్మ పనిచేసిన టైంలో కరెంట్ షాక్ వచ్చింది. కరెంట్ షాక్ తగిలి నాకు రెండు చేతులు నేను కోల్పోయాను. ఆ టైంలో ఎవరు నన్ను చూసుకోలేదు. అక్కడ ఆడుకునే టైంలో మెయిన్ వైర్ తగిలేసింది. అందరూ పిల్లలు కిందికి వెళ్ళిపోయి నేను అక్కడ పడిపోయి ఉన్నానంట. ఇట్లా సీకులు కూడా గుచ్చేసాయి. ఆ వీప్ పైన కూడా ఒక అరచేయి అంత ఉంటది, సీక్ గుచ్చేసింది. మా అమ్మ ప్రేమే నన్ను బతికించింది.
సో అమ్మ అయితే చాలా స్ట్రగుల్ అయింది. కూటి కోసం బతికే వాళ్ళము ఇంత దూరం వచ్చింది. పాపకు కూడా కరెంట్ షాక్ తగలడం వల్ల అందరూ కూడా దీనంగా చూశారు. ఫస్ట్ అమ్మని ఏమన్నారంటే, ముగ్గురు పిల్లలు కదా, ఇద్దరు సరిపోతారు, ఈమెని చంపేయండి.
ఓ.
అయితే అప్పుడు ఏమంది అమ్మ అంటే, నేను భిక్షమెత్తుకోనైనా నా పిల్లల్ని పోషిస్తాను, ప్లీజ్ నాకెవరు దయచేసి అలాంటి ఉచిత సలహాలు ఇవ్వద్దు అనేసి ఫ్యామిలీ అందరికీ దూరంగా ఉన్నారమ్మ. విలేజ్లో ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోకుండా మమ్మల్ని ఇంత పెద్దవాళ్ళని చేసింది. అక్కకి చెల్లికి మ్యారేజ్ చేసేసాము. సో అత్త కొడుక్కి అక్కకి మ్యారేజ్ అయ్యింది, చెల్లికి నచ్చిన వాళ్ళకి చేసేసాము.
ఓ
రీసెంట్గా వన్ ఇయర్ అవుతుంది చేసేసి.
సూపర్.
చాలా హ్యాపీ. ఇంత నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను అని అంటే అమ్మ.
అంతే కదా, అమ్మకు మించిన దైవం లేదు.
సో చాలా మంది స్ట్రగుల్ అవుతారు, హ్యాండ్స్ లేవు, లెగ్స్ లేవు, మేము ఇలా ఉన్నాం అలా ఉన్నాము, అట్లా ఎప్పుడు ఉండొద్దు అంటది. ఎక్కడికి వెళ్ళినా స్ట్రాంగ్గా కనిపించాలి, నిన్ను చూసి ఒక నేర్చుకోవాలి, ధైర్యంగా ఉండాలి, పిల్లని చూసి అనాలే కానీ నిన్ను చూసి ఏడ్చే రకంగా నువ్వు చేసుకోకు అని ధైర్యం చెప్పింది అమ్మ. సో అది నేను కంటిన్యూ చేశాను. ఏడవడానికి కూడా మన ఒంట్లో కన్నీళ్ళు అంటే నీరు ఉన్నా కానీ కంట్లో కన్నీళ్ళు రాకుండా మా అమ్మ అంత ధైర్యంగా పెంచింది. ఆమె స్ట్రగుల్ కూడా నేను నా కళ్ళ ఎదుట జరిగింది కనుక చూసి ఇంకిపోయేవి వాటర్ కూడా. ఎగ్జాంపుల్ ఎవరు ఒకవేళ చనిపోయినా కానీ నేను అక్కడికి వెళ్ళినా కానీ ఏడవను. అంటే ఏడిస్తే ఏమొస్తుంది ఫస్ట్, వీలైతే వాళ్ళ ఫ్యామిలీ పూర్ ఫ్యామిలీ అయితే సపోర్ట్ చేయాలి, లేదంటే లేదు.
సూపర్.
హ్యాపీగా పోన్లే చనిపోయారు కదా అని హ్యాపీగా తీసుకెళ్ళిపోలే దేవుడు, వాళ్ళ ఫ్యామిలీకి ఏదైనా చూడాలి మనం. సో అదే నేను ఎప్పుడు మనసులో అనుకుంటాను, నేను అదే చేస్తున్నాను కూడా.
సూపర్. మిమ్మల్ని చూస్తే నాకే ధైర్యం వస్తుంది.
చేయాలి, అలాగే అలానే ఉండాలి ఎప్పుడు కూడా.
<laughs> సూపర్ అసలు. ఎప్పుడు కుంగిపోకూడదు
అసలు కొంచెం కూడా ఒకవేళ నేను చేసే పనిలో కూడా అది నాకు రాలేదు అన్నా కానీ టైం పెడతాను, టైం ఇచ్చి తర్వాత చేస్తాను. ఈలోపు వీడియోస్ చూ చేసుకోవడం, డ్యాన్స్ చేసుకోవడం, లేదా కామెడీ వీడియోస్ చేయడం చేస్తాను. అంతేగాని అది రాలేదు కదా పని నేను చేయలేను కదా దాని మీదే ఫోకస్ పెట్టాలి, మళ్ళీ దాన్ని ట్రై చేయాలంటే మళ్ళీ ఒక అరగంట వేస్ట్ అయిపోద్ది టైం.
అది రా
ఈ టైం వేస్ట్ చేయకుండా పక్కన ఏదైనా చేసుకోవచ్చు,
దానికి మైండ్లో జరుగుతూ ఉంటుంది, మనం వేరే పని చేసుకుంటూ ఉంటాము. Super,
చదువుకోవడం ఏదో ఒకటి చేసుకోవడం అని చేసుకోవాలి.
ఎక్సలెంట్ ఎక్సలెంట్. <laughs> సో అమ్మ ఇప్పుడు ఎలా ఉన్నారు?
అమ్మకి ఫిట్స్ ఉంది మేడం. నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత అమ్మ చాలామంది సూటిపోటు మాట్లాడతారు కదా, ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఈమె చేతులు లేవు, ఎలా పెంచుతావు? ఒకవేళ సపోజు ఇప్పుడు ఇలా ఉంది, నువ్వు చనిపోయిన తర్వాత మీ పిల్లలకి మ్యారేజ్ అయిపోతే తను ఎవరు చూసుకుంటారు?
ఉమ్.
నేను పెరగలేదు, పెద్దదాన్ని అవ్వలేదు, కానీ నా పెళ్ళి, మా అమ్మ చనిపోవడం అన్ని వాళ్ళే జడ్జ్ చేసేసారు.
వాళ్ళే, అబ్బా. అదే కదా సమాజం.
ఆ.
సపోర్ట్ కంటే అంటే మనకు మనకంటే మన గురించి ఎక్కువ ఆలోచిస్తారు.
బలహీనత ఏదో బల బలహీనత ఏదో వాళ్ళకి తెలిసిపోతుంది. సో అమ్మ అలా అమ్మని కృంగ తీసేశారు.
బలహీనత మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది, బలం మన దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంతవరకు మీరు వచ్చారు.
ఆ బలం అనేది అమ్మ నాకు ఇచ్చేసి ఆ బలహీనత తీసుకున్న తీసుకుంది. సో ఆ బలాన్ని నేను ఇప్పుడు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ బలహీనత వల్ల అమ్మకి మోర్చ వచ్చేసింది, నరాలు వీక్నెస్ అయిపోయేవి. చాలా మంది సపోర్ట్ చేశారు, హాస్పిటల్ తీసుకెళ్ళి మెడికల్ ఖర్చు అన్నీ అయ్యింది. కానీ ఇప్పుడు కూడా టూ మంత్స్ మంత్లీ ఒక్కసారి రెండు సార్లు ఫిట్స్ వచ్చేస్తుంది.
ఓ జాగ్రత్తగా చూసుకోవాలి.
సో కంపల్సరీ అంటే వాళ్ళు ఆడే మాటలు ఇంకా మైండ్లో ఉండిపోతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్కి ఎవరు మాట్లాడరు,
కానీ అప్పుడే ఖాళీగా ఉన్నప్పుడు ఆలోచిస్తారు కదా, ఎన్ని కష్టాలు.
ఉండిపోతాయి అది ఉండిపోవడం వల్ల నేను ఇంకా భయపడుతూ అమ్మని జాగ్రత్తగా చూసుకోవాలి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.